Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు మన వీడియో ఏంటంటే క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదండి మట్టి కుండలు అండ్ దీపపు ప్రమిదలు అండి. చాలా అంటే చాలా నచ్చాయండి. అంటే ఆల్రెడీ ఒకసారి మా అత్తయ్య అయితే నాకు పంపించారు ఇవి. అప్పటి నుండి ఇంకా నేను ఈ మట్టి ప్రమిదలను అయితే తీసుకొని వీటిలోనే ఇంకా నేను దీపారాధన అయితే చేస్తున్నాను. సో నేను ఇవి విజయనగరంలో కుమ్మరి వీధిలో అయితే తీసుకున్నానండి. కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువగా పడుతున్నాయి. ఈచ్ వన్ వచ్చేసి ఒక 10 రూపీస్ 15 రూపీసే. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కుండలకి ఒక్కొక్క కుండకి ఒక్కొక్క డిజైన్ వేసి మరి పంపించారు. చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి. అండ్ ఇక్కడ ప్రమిదలు అయితే మన ఇష్టమే, పెద్ద సైజు నుండి చిన్న సైజు వరకు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. నేనైతే పెద్ద సైజు ఒక 2, చిన్న సైజు అయితే ఒక 6 వరకు తెప్పించాను. అండ్ నేను తెచ్చిన వీటిని చూసి మా చుట్టుపక్కల క్వార్టర్స్లో వాళ్ళు కూడా ఒకసారి ఇంటికి విజిట్ చేయడానికి వచ్చేటప్పుడు చూసి అడిగితే వాళ్ళకు కూడా నేను తెప్పించాను అనమాట. సో ఇదైతే ఇంకా అగరబత్తులు పెట్టుకునేది. ఈ చిన్న కుందులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, నూనె కూడా చక్కగా పడుతుంది. సో నేను డైలీ దీపారాధన అయితే ఇంకా వీటిలోనే చేస్తున్నాను. ఇవి కొత్తవి, ఆల్రెడీ నా దగ్గర పాత ఉన్నాయి, అవి నేను ఆల్రెడీ దేవుడి మూలలో పెట్టేశాను. అండ్ ఈ కుందులు అయితే ఇంకా దీపావళి స్పెషల్ అంట. సో దివాళీ స్పెషల్ కుందులు ఎంత బాగున్నాయంటే చాలా గట్టిగా కూడా ఉన్నాయి. ఒకప్పుడు మనకి పెద్దవాళ్ళు ప్రమిదల్లోనే పెట్టేవాళ్ళంట దీపాలు. సో ఆ విధంగా నేనైతే ఇక్కడ వీటన్నిటిని కూడా తెప్పించుకున్నాను. ఇంకా నేను పెట్టడం చూసి బయట కూడా ఒక కుండతో వాటర్ పెడతాను. ఎందుకంటే మా హస్బెండ్ బయటకు వెళ్ళేటప్పుడు నిండు కుండతో నీళ్ళు ఎదురుగా ఉంటే చాలా మంచిది అంటారని. సో అది చూసి మా పక్క కోటర్ దీది కింద వాళ్ళు కూడా నాతో ఇంటి దగ్గర నుండి అయితే ఇవి తెప్పించుకున్నారు. అండ్ ఇది వచ్చేసి ఈ పాట్ వచ్చేసి ఇక్కడ రాజస్థాన్లోనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 50 రూపీస్ పడింది. రీసెంట్గా విన్ను గోపిక రెడీ చేశాను కదా, సో అప్పుడు కుండాలని చెప్పేసి ఈ పాట్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా వీళ్ళు హ్యాండ్మేడ్ అన్నమాట. చేత్తో ఇంత నీట్గా తయారు చేసి ఇంతలా డిజైన్స్ వేసి ఇంత తక్కువకి అమ్ముతున్నారు అంటే అస్సలు నమ్మలేకపోయాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీ హార్డ్ వర్క్ అసలు హ్యాట్స్ ఆఫ్ అండి. Thank you అండి. Thank you so much. Bye.